హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. అది ఒక డిఎం సాధారణ దుస్తులు ధరించి మార్కెట్లో ఉన్న ఒక దుకాణం దగ్గర ఆమ్లెట్ తినడానికి ఆగినప్పుడు అక్కడ ఏం జరిగింది, అసలు డిఎంకి అక్కడ ఎలాంటి అవమానం జరిగింది, ఆ తర్వాత జరిగిన పరిణామాలేంటి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈరోజు నేను మీకు వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఫ్రెండ్స్, ప్రతిరోజులాగే ఆ రోజు కూడా అక్కడంతా ఆహ్లాదకరంగా ఉంది. ఒక మహిళ ఆమె పసుపు రంగు సెల్వార్ ధరించి ఉంది. అక్కడ ఉన్న మార్కెట్ వైపు వెళుతుంది. నిజానికి ఆవిడ జిల్లా డిఎం జ్యోతి మౌర్య అనే విషయం అక్కడ ఎవరికీ తెలియదు. ఎవరూ తనను గుర్తుపట్టకూడదు అని అలా సామాన్య మహిళలా బట్టలు వేసుకుని మార్కెట్కొచ్చారు. చుట్టూ పోలీసులు లేరు, కాన్వాయ్ లేదు, కార్ లేదు, ఏమీ లేవు. మామూలుగా అలా మార్కెట్కొచ్చింది డిఎం. ఆమెకు అక్కడే రోడ్డు పక్కన ఉన్న ఒక షాప్లో ఆమ్లెట్ తినాలనే కోరిక కలిగింది. చిన్నప్పుడు అలాగే రోడ్డు పక్కనే తిన్న జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. సరే అని ఆమ్లెట్ తిందామని నిర్ణయించుకుంది. అక్కడ చూస్తే రోడ్డు పక్కనే ఒక బండిని గమనించింది. ఆ బండిని ఒక 50 సంవత్సరాల వయసున్న వృద్ధ మహిళ నడుపుతుంది. జ్యోతి మౌర్య నెమ్మదిగా ఆ బండి వద్దకు వెళ్ళి నవ్వుతూ, బామ్మ, 3 ఆమ్లెట్లు ఇవ్వండి అని అడిగింది. ఆ వృద్ధురాలు వెంటనే నవ్వి అక్కడున్న పాన్ మీద నూనె పోసి గుడ్లు విరగొట్టి వెంటనే ముందు ఒక ఆమ్లెట్ని తయారు చేసింది. జ్యోతి మౌర్య వెంటనే ఆ ఆమ్లెట్ను చిన్న ముక్క తిని చాలా బాగా నచ్చింది ఆమెకు. నిజానికి జ్యోతి మౌర్యకి చిన్నప్పటి నుండి ఆమ్లెట్లంటే చాలా ఇష్టం. ఈరోజు కూడా ఎందుకో తినాలనిపించింది. అక్కడున్న బండి దగ్గర ఆగి తింది. ఆవిడ డిఎం అవడం వలన ఇలాంటి వాటికి ఆమె దూరం అయిపోయింది. ఎప్పుడో ఒకసారి కూడా తినడానికి సమయం దొరకదు. అందుకే కాబోలు ఆస్వాదిస్తూ తినసాగింది. ఇంతలో అకస్మాత్తుగా అక్కడికొక పోలీస్ జీపులో వచ్చి ఆ బండి దగ్గరకొచ్చాడు. వచ్చి బిగ్గరగా, ఏయ్ ముసల్దానా, త్వరగా డబ్బు తీసివ్వు అని అరిచాడు. గుడ్లు అమ్ముతున్న ఆ 50 ఏళ్ల మహిళ ఈ మాట విని భయాందోళనకు గురైంది. ఆమె చేతులు వణుకుతున్నాయి. ఆమె భయపడుతూ, సార్, ఇప్పటి వరకు బోణీ కూడా కాలేదు, ఇప్పుడే కొట్టు తెరిచాను, నాకింకా డబ్బులేమీ రాలేదు, ఇప్పుడిప్పుడే కస్టమర్లు వస్తున్నారు, మీరు సాయంత్రం రండి అని చెప్పింది. ఇది విన్న ఇన్స్పెక్టర్కు చాలా కోపం వచ్చింది. ఆలోచించకుండా అతను ఆ మహిళ చెంపపై చెంపదెబ్బ కొట్టాడు. అక్కడే ఉండి ఇది చూసిన డిఎం జ్యోతి మౌర్య రక్తం మరిగిపోయింది. ఆమె వెంటనే ముందుకొచ్చి ఆ ఇన్స్పెక్టర్తో, ఆగు ఇన్స్పెక్టర్, మీరు ఆమెను డబ్బు ఎందుకు అడుగుతున్నారు? ఏ హక్కుతో ఆమెను చెంపదెబ్బ కొట్టారు? ఇలా పనిచేసే మహిళతో ఈ విధంగా ప్రవర్తించే హక్కు మీకు లేదు అని చెప్పింది. ఇన్స్పెక్టర్ మోహిత్ జ్యోతి వైపు చూశాడు.
ఇంతకీ మీరెవరు? మీ పనేంటో మీరు చూసుకుని వెళ్ళిపోండి. అంతేకాని లాజిక్కులు మాట్లాడొద్దు. అలా కాకుండా ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా అరెస్ట్ చేస్తాను. కాబట్టి సైలెంట్గా ఉండండి అని అరిచాడు. జ్యోతి కోపంగా చూస్తూ సమాధానం చెప్పింది. చూడండి, మీరు చేస్తున్నది పూర్తిగా తప్పు. పేదల నుంచి డబ్బులు వసూలు చేయాలని చట్టంలో ఎక్కడా లేదు. మీరు ఈ మహిళను అందరి ముందు కొట్టారు. దీనికి మీరు పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పింది. ఇది విన్న ఇన్స్పెక్టర్ మోహిత్కు పిచ్చ కోపం వచ్చింది. మోహిత్ నిగ్రహం కోల్పోయాడు. వెంటనే అతడు జ్యోతి చెంపపై చెంపదెబ్బ కొట్టాడు. చెంపదెబ్బ ఎంతగా తగిలిందంటే జ్యోతి ఒక్కసారిగా అదిరిపోయింది. కానీ వెంటనే తనను తాను సముదాయించుకుంది. జ్యోతి మొహం ఇప్పుడు కోపంతో ఎర్రబడింది. ఆమె ఇన్స్పెక్టర్తో అంది, మీరు నా మీద చేయి చేసుకున్నారు. ఇప్పుడు మీపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాను. ఆ తర్వాత నీ సంగతి చూస్తాను అని. ఇన్స్పెక్టర్ మోహిత్ సింగ్ నవ్వి ఆమెతో అన్నాడు, ఎఫ్ఐఆరా? నీకు అర్థం కావడం లేదు. ఇక్కడ నేనేం చెప్తే అది జరుగుతుంది. నువ్వింకా ఎక్కువగా మాట్లాడితే ఇంకా కొడతాను అని బెదిరించాడు. నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని హెచ్చరించింది. ఇలా చెప్పి అతను మళ్ళీ గుడ్లమ్ముతున్న వృద్ధురాలు వైపు తిరిగాడు. అతను ఆమె జుట్టు పట్టుకుని అరిచాడు, నువ్వు చాలా తెలివితేటలు ప్రదర్శిస్తున్నావు కదా, మర్యాదగా డబ్బుది, లేదంటే ఏం చేస్తానో నీకు తెలీదు అని చెప్పి కాలితో ఆ బండిని చాలా గట్టిగా తన్నాడు. ఆ దెబ్బకు ఆ బండి నేల మీద బోల్తా పడింది. బండి బోల్తా పడడంతో గుడ్లన్నీ రోడ్డుపై చెల్లా చెదురుగా పడిపోయాయి. ఆ ముసలావిడ భయంతో వణుకుతోంది. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆమె మోకాళ్లపై కూర్చుని చెల్లా చెదురుగా ఉన్న గుడ్లను ఏడ్చుకుంటూ ఏరుకుంటోంది. అది చూసిన మోహిత్కు ఇంకా కోపం పెరిగిపోయింది. ఇన్స్పెక్టర్ మోహిత్ సింగ్ కోపంగా తన దగ్గరే ఉన్న లాఠీని తీసుకుని వృద్ధ మహిళ వెనుక భాగంలో కొట్టాడు. ఆ మహిళ నొప్పితో అరచి చేతులు జోడించి వేడుకోవడం ప్రారంభించింది. సార్, నేను నిజం చెబుతున్నాను. నేనింకా ఏమీ సంపాదించలేదు. సాయంత్రం వస్తే ఈరోజు నేను సంపాదించిందంతా ఇస్తాను. దయచేసి నన్ను కొట్టవద్దు, దయచేసి నన్ను క్షమించండి అని వేడుకుంటోంది. ఈ దృశ్యం చూసిన జ్యోతి మౌర్య రక్తం మరిగిపోయింది. ఆమె ఇకపై భరించలేకపోయింది. ఆమె కోపంతో ముందుకు వెళ్ళి, అమ్మా, మీరు ఎవరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పింది. పోలీసులు ఇలా ప్రవర్తిస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళకసలు సిగ్గులేదు అంది. ఇన్స్పెక్టర్, మీపై చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అంది. ఇన్స్పెక్టర్ నవ్వుతూ, ఓ, మీకంత ధైర్యం ఉందా అని గట్టిగా నవ్వాడు. నాతో పెట్టుకుంటే మీ జీవితం పాడైపోతుంది. కాబట్టి ఇది వదిలేసి వెళ్ళి మీ పని మీరు చూసుకోండి అన్నాడు. అలా చెప్పి వెళ్ళిపోతూ మళ్ళీ ఆ ముసలావిడ్ని బెదిరించాడు. సాయంత్రం వస్తాను, అప్పటికి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జ్యోతి ఆ ముసలావిడి దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీరు బాగానే ఉన్నారా? టెన్షన్ పడకండి, మీరింటికి వెళ్ళండి, ఆ పోలీసులకు నేను గుణపాఠం చెప్తాను అంది. ఇప్పుడు అది నా పని. ముసలావిడ కళ్లలో నుంచి కన్నీళ్లు కారాయి. ఆమె వణుకుతూ అంది, అమ్మా, నువ్వు నా కోసం ఎందుకు ఇది చేశావు? ఆ పోలీసులు మంచోళ్ళు కారు అని చెప్పింది. జ్యోతి ఆ మాటలు విని ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. జ్యోతి ఆవిడతో, లేదమ్మా, నేను ఆ పోలీసులకు గుణపాఠం నేర్పాల్సిందే, లేదంటే వాళ్ళు ఇలాగే రెచ్చిపోతారు అని చెప్పింది. అలా చెప్పి జ్యోతి మౌర్య అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె ఇంటికి చేరుకున్నప్పుడు రోడ్డుపై జరిగిన విషయాలన్నీ ఆమె మనసులో గుర్తుకు రావడం ప్రారంభించాయి. వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. ఈ పోలీసులు యూనిఫామ్ ముసుగులో తోడేళ్లుగా మారారు. ఇప్పుడు వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుంది మనసులో. అప్పుడు అనుకుంది, ముందు నేను ఆ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేస్తాను అని. మరుసటి రోజు ఉదయం జ్యోతి మౌర్య తనను ఒక సాధారణ మహిళలా దుస్తులు ధరించింది. ఆమె ఎరుపు సల్వార్ సూట్ ధరించి ఎటువంటి గుర్తింపు లేకుండా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఆమె లోపలికి ప్రవేశించిన వెంటనే హెడ్ కానిస్టేబుల్ మోహిత్ సింగ్ ముందు ఉన్న చెక్క కౌంటర్ వెనుక నిద్రపోతున్నట్టు ఆమె గమనించింది. మిగతా పోలీసులు కూడా ఒక్కో మూల కూర్చుని ఉన్నారు. ఆ వాతావరణాన్ని చూసి జ్యోతి మనసులో కోపం, దుఃఖం రెండూ ఒకేసారి వచ్చాయి. జ్యోతి గట్టిగా పిలిచింది. ఆ అరుపుకు మోహిత్ సింగ్ లేచాడు. అతను చిరాగ్గా కళ్ళు తెరిచి పైనుంచి కిందికి జ్యోతి వైపు చూశాడు. అతని కళ్లలో ద్వేషం, అహంకారం అలాగే ఉన్నాయి. ఇన్స్పెక్టర్ మోహిత్ సింగ్, మీ మీద కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాను అని చెప్పింది. ఇన్స్పెక్టర్ మోహిత్ బిగ్గరగా అడిగాడు, ఎవరి మీద ఎవరికి రిపోర్ట్ ఇస్తారు అని. జ్యోతి అతడితో, నీకు వ్యతిరేకంగానే, ఎందుకంటే రోడ్లపై గుడ్లమ్మే ఆ ముసలావిడను మీరు హింసించారు, అందుకే ఈ కంప్లైంట్ అని చెప్పింది. మీరు ఆవిడతో పాటు నన్ను కూడా కొట్టారు, మీకెంత ధైర్యం, అందుకే నీ మీదే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పిందామె. అది విన్న మోహిత్ సింగ్ బిగ్గరగా నవ్వాడు. అతని నవ్వులో క్రూరత్వం కొట్టొచ్చినట్టుగా ఉంది. మీరు నాకు వ్యతిరేకంగా కంప్లైంట్ ఇస్తారా అన్నాడు. ఓహ్ పిచ్చి జ్యోతి, ఇక్కడ న్యాయం పనిచేయదు. నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా బెదిరించాడు. ఇంతలో మరో పోలీస్ పేరు విక్రమ్ సింగ్ లోపలికొచ్చాడు. అతడి కళ్లలో కూడా క్రూరం, అహంకారం కొట్టొచ్చినట్టుగా ఉన్నాయి. అతడు తన మీసాలు తిప్పుతూ, ఇక్కడేం జరుగుతుంది? ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు. ఏమీ లేదు సార్ అన్నాడు మోహిత్ సింగ్. గుడ్లమ్మిన మహిళ కేసును తీసుకొచ్చింది ఈవిడ, ఇంకేం కాదు అని చెప్పాడు. విక్రమ్ సింగ్ నెమ్మదిగా జ్యోతి దగ్గరకొచ్చాడు. అతను ఆమెను ఒక కీటకంలా చూశాడు. నీ పేరేంటి అని అడిగాడు. జ్యోతి దృఢమైన స్వరంతో చెప్పింది, జ్యోతి మౌర్య అని. అంతేకాదు, ఇక్కడకు నేను కేసు ఫైల్ చేయడానికి వచ్చాను అని చెప్పింది. విక్రమ్ సింగ్ ఆమెతో నవ్వుతూ ఇలా అన్నాడు, చూడు, పనికిరాని పని పట్టించుకోవడానికి మాకు సమయం లేదు. ఉదయాన్నే స్టేషన్కి వచ్చి డ్రామా చెయ్యకండి. ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను కూడా ఈ లాకప్లో బంధిస్తాను అని అరిచాడు. జ్యోతి కళ్లలో కోపం పెరిగిపోతూ ఉంది. ఇది చూసిన విక్రమ్ సింగ్కు మరింత కోపం పెరిగింది. అతను కోపంగా చెప్పాడు, మీరు మాట వినకపోతే కష్టం అని. ఇలా చెప్తూ అతడు తన చెయ్యి పైకెత్తి జ్యోతిని గట్టిగా పక్కకు నెట్టేశాడు. జ్యోతి అక్కడి నేల మీద పడిపోయింది. టేబుల్ మూల తగిలి ఆమె తల నుంచి కొంచెం రక్తం వచ్చింది. ఇక ఆగకూడదు అనుకుంది. ఒక్క గంటలోనే అందరి జాతకాలు కనిపెట్టేసింది. జ్యోతి నేల మీద నుంచి లేచి కోపంగా చెప్పింది, మీరిద్దరూ ఇప్పుడు జరిగిన దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, కాబట్టి జాగ్రత్త అని మందలించింది. ఈ మాటలు విన్న ఎస్పీ విక్రమ్ జ్యోతిని పోలీస్ స్టేషన్ నుంచి బయటకు నెట్టేశాడు. ఇది చూసి అక్కడ ఉన్న మిగతా పోలీసులు గట్టిగా నవ్వారు. ఇంత అవమానం జరిగిన తర్వాత జ్యోతి మనసులో వీళ్లకి కఠిన శిక్షలు వేసేదాకా వీళ్ళని వదిలిపెట్టను అని మనసులో అనుకుంది. మరుసటి రోజు ఉదయం అక్కడంతా కూడా యథావిధిగా ఉంది. సూర్యుడు ఉడాయించాడు. ఇంతలో ఇద్దరు పోలీసులు జీపులతో ఒక కాన్వాయ్ వచ్చి ఆ స్టేషన్ ముందు ఆగింది. ఇందులో డిఎం కారు, జ్యోతి మౌర్య డిఎం మరియు అతని వెనక మరో రెండు పోలీస్ వాహనాలు భద్రతా కార్టన్లో ఉన్నాయి. ఆ ప్రాంతం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంలో మునిగిపోయింది. నగరంలో ఇంత పెద్ద కాన్వాయ్ ఎందుకొచ్చిందో అర్థం కాలేదు అక్కడ ప్రజలకు. ఇది చూడడానికి ప్రజల ఇళ్ళు మరియు దుకాణాల కిటికీల నుండి తొంగి చూడడం ప్రారంభించారు. కాన్వాయ్ పోలీస్ స్టేషన్ యొక్క ప్రధాన ద్వారం వద్దకు చేరుకున్నారు. అందులో నుంచి డిఎం కిందకు దిగింది. పోలీసు అధికారులు ఇరువైపులా సెక్యూరిటీగా నిలబడ్డారు. నిన్నటి వరకు పోలీస్ స్టేషన్ వరండాలో నిలబడి నవ్వుతున్న అదే పోలీసులు ఇప్పుడు ఒక్కసారిగా మారిపోయినట్టుగా అనిపించింది. ఎస్పీ విక్రమ్ సింగ్ తన డెస్క్ వద్ద కూర్చుని కొన్ని ఫైళ్లను చూస్తున్నాడు. మరియు మోహిత్ సింగ్ అతని పక్కన నిలబడి ఉన్నాడు. ఈరోజు జరిగే పరిణామాలు వాళ్లకు తెలియవు. జ్యోతి ఎవ్వరినీ పట్టించుకోకుండా సరాసరి పోలీస్ స్టేషన్ లోపలికి అడుగుపెట్టింది. ఆమె ఆ ఊరికి డిఎం. ఆమె నాపే హక్కు ఎవ్వరికీ లేదు. జ్యోతి కళ్ళు నేరుగా విక్రమ్ వైపు వెళ్ళాయి. విక్రమ్ ఆమెను చూసి ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. అతడి ముఖం రంగుపోయింది. నిన్న అదే సన్నివేశం అతని మనసులో మెరిసింది. ఈ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు నెట్టిన అదే అమ్మాయి ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్లో డిఎంగా నిలబడి ఉంది. విక్రమ్ పక్కన నిలబడి ఉన్న మోహిత్ సింగ్ కూడా ఆశ్చర్యపోయాడు. అతని ముఖంలో కూడా భయం స్పష్టంగా కనిపించింది. జ్యోతి వాళ్లను గట్టిగా అడిగింది, ఏమైంది? మీ ముఖం రంగు ఎందుకు మారిపోయింది? గుడ్లమ్ముతున్న ఆ ముసలావిడికి జరిగిన అక్రమాలను నేను చూసినప్పుడు మీకు గుర్తుందా? నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు నన్ను బలవంతంగా బయటకు నెట్టేశారు. నేను ఈరోజు ఆఫీసర్గా తిరిగి వచ్చాను.
తేడా ఒక్కటే, ఏంటంటే నిన్న నేను మామూలు బట్టలు ధరించి ఒక సామాన్య పౌరురాలిగా వచ్చాను. కానీ ఈరోజు నేను డిఎం యూనిఫామ్లో ఉన్నాను. విక్రమ్ మరియు మోహిత్ వద్ద ఎటువంటి సమాధానం లేదు. ఇద్దరి ముఖాలు వణికిపోయాయి. జ్యోతి గట్టిగా చెప్పింది, మీరిద్దరూ చాలా తప్పులు చేశారు. పేద ప్రజలను పీడించుకు తిన్నారు. చట్టాన్ని ఉల్లంఘించారు. ఇప్పుడు మీరు ప్రజల ముందు మీ నేరాలు ఒప్పుకోవాలి. మీరు చేసిన పనికి సిగ్గుపడండి. వెంటనే జ్యోతి మౌర్య తన వెనక నిలబడి ఉన్న ఐపీఎస్ అధికారిని ఆదేశించింది, వారిద్దరి యూనిఫారాలను తీసివేసి సర్వీస్ రివాల్వర్ని సీజ్ చెయ్యమని. వాళ్ళ యూనిఫామ్ తీసేసిన తర్వాత జ్యోతి మౌర్య మరింత కఠినమైన ఉత్తర్వులిచ్చారు. వీళ్ళిద్దరినీ ఆ మార్కెట్కు తీసుకెళ్లి ప్రజల ముందు క్షమాపణ చెప్పించాలని ఆదేశించింది. వెంటనే మొత్తం పోలీస్ కాన్వాయ్ వాళ్ళని తీసుకుని మార్కెట్కు వెళ్ళింది. మార్కెట్లో భారీ సంఖ్యలో జనం గుమిగూడారు. అదే సమయంలో ఆ ముసలావిడ ఆమ్లెట్లను అమ్ముకుంటోంది. జ్యోతి జనం ముందు మాట్లాడుతూ, గుర్తుంచుకోండి, పేదల హక్కులను లాక్కునే వారి భవితవ్యం ఇలాగే ఉంటుంది అని మైక్లో చెప్పింది. ఆ తర్వాత ఎస్పీ విక్రమ్ సింగ్, మోహిత్ సింగ్లతో పాటు ఆ వృద్ధ మహిళకు నమస్కరించి క్షమాపణ చెప్పించారు. జనం నిశ్శబ్దంగా నిలబడి మొత్తం చూస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ వణుకుతున్న చేతులతో అందరికీ క్షమాపణలు చెప్పారు. కానీ శిక్ష అంతటితో ముగియలేదు. జ్యోతి మౌర్య మరుక్షణమే మరో ఆర్డర్ వేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ కేవలం బనియన్ మరియు నిక్కర్ మీద మార్కెట్ మొత్తం నడిపించాలి అని. వాళ్ళిద్దరూ అలాగే నడుస్తూ ఉండగా వెనక పోలీస్ కాన్వాయ్ వస్తుంది. ఇంకోసారి ఎవరైనా సరే అధికార దుర్వినియోగానికి పాల్పడితే ఇదే జరుగుతుంది అని స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. ఆ దృశ్యాన్ని ఊరంతా చూసింది. విక్రమ్ సింగ్, మోహిత్ సింగ్కు చెమటలు పట్టాయి. ఈ చర్యను ప్రజలు ప్రశంసించారు, స్వాగతించారు. అందరూ అంటున్నారు, ఇప్పుడే నిజమైన న్యాయం జరిగింది అని. పేదలను అణచివేసేవారికి వారి నిజమైన విలువ ఏంటో జ్యోతి తెలియచేశారని. చూశారు కదా నిజాయితీకుండే పవర్ ఏంటో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.